హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి కొబ్బరి బెల్లంతో చేసుకుందామండి. ఎప్పుడు పాత స్టైల్లోనే పాత చేసుకోకుండా కొన్ని కొన్ని మార్పులు చేర్పులతో ఈ ఒక్క టిప్పుతో చేసుకోండి. 10 నిమిషాలు. అంటే ఎందుకు అంటున్నానంటే ఈ ఒక్క టిప్పు అంటే చాలా వరకు కొబ్బరి ఉండలు చేయాలంటేనే కొబ్బరి లౌజులు కొబ్బరి ఉండలు చేయాలంటే చాలా టైం పట్టిద్ది, అడుగంటడము, లేకపోతే మనం సిమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉండాలి. అదా కాకుండా ఇలా ఒక్క 10 నిమిషాలు అయిపోతుందండి. నిజంగా 10 నిమిషాలు అయిపోతుంది. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, మీరే చూస్తారు ఎలా అయిపోతుందో, ఎంత ఈజీగా అయిపోతుందో, ఎంత టేస్టీగా వస్తుందో. ఎప్పుడైతే వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే దీనికి కావాల్సింది ఏమి లేదండి, బెల్లము అండ్ పచ్చి కొబ్బరి అయితే పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి అయితే ఎండు కొబ్బరి. ఇంకా డ్రై ఫ్రూట్స్ అనేది జీడిపప్పు, బాదం పప్పు కొంచెం పిల్లలకి కొంచెం బలం కదా, ఇష్టంగా తింటారు అనే ఉద్దేశంతో అవి కూడా యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక బాండీ తీసుకున్నాను. ఆ బాండీలో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని జీడిపప్పు, బాదం పప్పు వేయించుకున్నానండి. ముందుగా చూపించిన కొబ్బరి ముక్కల్ని మిక్సీ వేసుకున్నానండి. నేనైతే మిక్సీ వేసుకున్న తర్వాత కొబ్బరి తురుము క్వాంటిటీ 2 కప్పులు ఉంటే 1 కప్పు బెల్లం వేసుకున్నాను. ఇంకా ఇప్పుడే ఒక్క టిప్ ఏంటి అని అంటే, చాలామంది బెల్లం వేసుకొని అది కరగబెట్టుకున్న తర్వాత వెనకేంటంటే అంటే మన అమ్మమ్మ వాళ్ళు ఏం చేస్తారంటే ఆ బెల్లం కొంచెం వాటర్ పోసి కరగటానికి అది ఉడికి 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 చాలా టైం అవుతుంది. నేనేం చేశాను అని అంటే బెల్లం కొబ్బరి ఒకేసారి వేసి సిమ్లో పెట్టి మొత్తం మెల్ట్ అయ్యాక ఒక్క 10 నిమిషాలు ఉండి పైనుంచి మళ్ళీ ఒక్కసారి నెయ్యి వేసుకున్నానండి. చూడండి, ఈ రకంగా బాగా అసలు చాలా వరకు చాలా అంటే చాలా ఇది ఉడుకుతుంటేనే మంచి టేస్ట్ వచ్చింది. ఇంకా ఎప్పుడైతే ఇట్లా మనకి బాండికి తగలకుండా చూడండి కింద బాండికి ఏం అంటుకోకుండా ఉంటుందో ఇంకప్పుడు మన పాకం అయిపోయినట్టేనమాట. ఇంకొంచెం ఉంచుకున్నారంటే మనకి టేస్ట్ తినేటప్పుడు క్రంచీ క్రంచీగా బాగా వస్తుంది. అప్పుడు అది ముదురు పాకు అవుతుంది. నేనైతే ఈ స్టేజీలోనే తీసేసుకుంటున్నానండి. ఇదిగోండి, ఇప్పుడైతే తీసేసుకున్నాను. ఇంకా ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పును ఇట్లా చాలా కచ్చా పచ్చాగా వేసుకొని కోర్స్ మోడ్లో వేసుకొని ఇంకా చూపించిన విధంగా ఇంకా ఉండలు అనేది మన సైజ్ అనేది మనకి మన ఇష్టం అన్నమాట, ఆప్షనల్ అది. ఈ రకంగా చేసుకోవాలండి. చిన్న చిన్న టిప్స్తోనే కొబ్బరి మనకి చాలా కాల్షియం ఇచ్చే కొబ్బరి ఉండలు, కొబ్బరి బెల్లం ముద్దలు ఈజీగా చేసేసుకోవచ్చు. Bye bye.
It's so special, boy, how it feels when I'm with you. You got me doing things I never thought I'd do. Just so you know, can't never let you go. You're not oh, just so you know.